ఐక్యరాజ్య సమితి 80వ జనరల్ అసెంబ్లీలో హాజరయ్యే బృందంలో ఒకరైనటువంటి ఎంపీ మిథున్ రెడ్డి గారు ఈ నెల 27 నుంచి 31 వరకు న్యూయార్క్కి వెళ్ళాలి. ఆయనేమో బెయిల్ మీద ఉన్నారు. సో ఆయన పాస్పోర్ట్ కూడా సరెండర్ చేసి ఉండ్రి. ఈ క్రమంలో ఇంతకుముందు పిటిషన్ వేశారు, నాకు పాస్పోర్ట్ మళ్ళీ నాకు ఇవ్వండి, నేను న్యూయార్క్ వెళ్ళాలి, ఐక్యరాజ్య సమితి జనరల్ కౌన్సిల్లో భారత ప్రభుత్వ ప్రతినిధి బృందంలో నేను ఒక సభ్యుని అని పాస్పోర్ట్ ఇచ్చారు. బట్ భారతదేశం విడిచి వెళ్ళాలి అంటే మళ్ళీ కోర్టు అనుమతి తీసుకోండి అన్నారు. అంటే ఇప్పుడు ఆయన మళ్ళీ పిటిషన్ వేశారు ఈరోజు. ఇంతకుముందు పిటిషన్ వేశారు, ఈరోజు విచారణకు వచ్చింది. విచారణకు వస్తే ఈ నెల 20వ తేదీ నుంచి నేను అమెరికాకు వెళ్ళడానికి అనుమతి ఇవ్వండి అని చెప్పి మిథున్ రెడ్డి గారు అయితే అడిగారు. సిట్ దాన్ని వ్యతిరేకించింది. కొంచెం టైం ఇస్తే మేము కౌంటర్ వేస్తాం అని చెప్పి మిథున్ రెడ్డి అక్కడికి పోవడాన్ని సిట్ అయితే వ్యతిరేకించింది. సరే మీరు కౌంటర్ వేయండి, ఒకరోజు టైం ఇస్తాం, ఎందుకంటే ఉన్న టైం ఇంకా 4 రోజులే కదా, 20 నుంచి వెళ్తా అంటున్నారు మిథున్ రెడ్డి గారు. కోర్టు ఎప్పటి వరకు అలో చేస్తుందో, ఈ పిటిషన్ మీద ఎలాంటి నిర్ణయం తీసుకుంటో తెలియదు. సిట్ అయితే వ్యతిరేకిస్తూ ఉంది, మేము కౌంటర్ దాఖలు చేస్తామన్నారు. సరే కౌంటర్ దాఖలు చేయండి, రేపు ఈ పిటిషన్ని విచారిస్తాము అన్నారు. మరి కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. ఈయన ఇందులో సాక్ష్యాలను తారుమారు చేస్తారు అని ఏమైనా కనుక అనడానికి కూడా ఆయనకు వ్యతిరేకంగా అసలు సాక్ష్యాలే లేవని కోర్టు బెయిల్ ఇచ్చింది. జనరల్గా ఒక్క సాక్ష్యం కూడా సబ్మిట్ చేయలేదు అని. ఇప్పుడు విచారణ సంస్థ న్యాయవాదులు హైకోర్టులో మొత్తుకుంటున్నది కూడా అదే. అసలు ఆయన నిర్దోషాన్ని క్లీన్ చిట్ చేసింది ఏసీబీ కోర్టు, ఆయనకు వ్యతిరేకంగా ఆధారాలే లేవని, మేమిచ్చిన సాక్షుల సహనిందితుల వాంగ్మూలాలు కోర్టు పరిగణలోకి తీసుకోవట్లేదు అని. అటువంటప్పుడు ఆయన మీద ఆధారాలే లేవన్నప్పుడు ఇంకా సాక్ష్యాలు ఆధారాలు చెరిపేస్తారని మామూలుగా ఎప్పుడైనా కనుక విచారణ సంస్థలు బెయిల్ వచ్చిన వాళ్లకు వ్యతిరేకించేకి, వాళ్ళు ఇంకేమన్నా ఎక్కడికైనా వెళ్ళి ఏమన్నా చేయాలి అన్నా వ్యతిరేకించేకి సాక్ష్యాలు ఆధారాలు తారుమారు చేస్తారని, ఇందులో సాక్ష్యాలే లేవని చెబుతూ ఉన్నారు, ఆధారాలే లేవని చెబుతున్నారు. సో మరి రేపు ఫైనల్ అవుతుంది, మిథున్ రెడ్డి గారికి టైం ఇస్తారా, అలో చేస్తారా, చేస్తే ఎన్ని రోజులు అలో చేస్తారు అని. మరోవైపు లిక్కర్ కేసులో మిగిలిన నిందితులకి ఈ నెల 16 వరకు రిమాండ్ పొడిగించింది ఏసీబీ కోర్టు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అయితే తన ఆరోగ్య సమస్యలను ఏకరువు పెట్టారు. వెన్నునొప్పితో బాధపడుతున్న తీవ్రంగా మంతెన సత్యనారాయణ ఆశ్రమంలో వైద్యం చేయించుకోవాలని ఫిజియోథెరపిస్టులు చెబుతూ ఉన్నారు. నాకు బెయిల్ ఇవ్వకున్నా పర్వాలేదు, మధ్యంతర బెయిల్ ఇవ్వకున్నా, హెల్త్ బెయిల్ ఇవ్వకున్నా పర్లే, పోలీస్ కస్టడీలోనే లేకుంటే జ్యుడిషియల్ కస్టడీలోనే ఉండి రిమాండ్లోనే ఉండి పోలీసుల కంట్రోల్లోనే ఉండి నాకు అక్కడ వైద్యం చేయించుకునే అవకాశమైనా కల్పించండి అని చెప్పి అడిగారు. దానికేమో కోర్టు వచ్చే విచారణలో చూద్దాంలేండి, దాని మీద నిర్ణయం తీసుకుందాం అని చెప్పి ఇప్పటికైతే రిమాండ్ను పొడిగించుకుంటూ నిర్ణయం తీసుకున్నారు.